అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. అయితే మనం పూజలు చేసేదానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఎలా అంటే అలాగా, ఎప్పుడంటే అప్పుడు మనము పూజలు చేయకూడదు. మనము పూజలు చేయటానికి ఏ నియమాలు పాటించాలి, ఎలా పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పూజలు చేసేటప్పుడు జుట్టు విరగబోసుకొని దీపారాధన చేయకూడదు. మిట్ట మధ్యాహ్నం పూజ చేసిన పూజ చేసిన ఫలితం లభించదు. స్త్రీలు పూజ చేసేటప్పుడు నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. చక్కగా చీర కట్టుకొని పూజ చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఉదయం నిద్ర లేవగానే ఇంటి ముందు కళ్ళాపు చల్లి చక్కగా ముగ్గు వేసుకొని ఆ తర్వాతనే పూజ చేయటం మొదలు పెట్టుకోవాలి. అలా కాకుండా పాచవాకిలితో గనక ఇంట్లో పూజ చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇంటిని శుభ్రం చేయకుండా అసలు పూజ చేయకూడదు. అలాగే మనము పూజ చేసిన తర్వాత దేవుడికి తప్పనిసరిగా ఏదైనా నైవేద్యం పెట్టాలి. కనీసము పంచదారైనా నైవేద్యంగా పెట్టకపోతే కనీసము పంచదారైనా నైవేద్యంగా పెట్టకపోతే పూజ చేసిన ఫలితం లభించదు. దీపారాధనకు మనము వాడే కుందులు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేయకుండా కుందులను పెట్టి పూజ చేస్తే ఆ ఫలితం లభించదు. పూజ చేసేటప్పుడు కొంతమంది హడావుడిగా నిలబడి పూజ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. చక్కగా కింద ఏదైనా ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. అప్పుడే పూజ చేసిన ఫలితం లభిస్తుంది. మన మనసంతా కూడా దేవుని మీద పెట్టి దేవునికి నమస్కారం చేసుకొని పూజ చేసుకోవాలి. మనము పూజ చేయడానికి పూలు తీసుకొస్తున్నప్పుడు ఒక్కొక్కసారి పూలు కింద పడిపోతాయి. ఆ పూలను మళ్ళీ దేవుడికి పెట్టి పూజ చేయకూడదు. అలాగే మనము కోసిన పూలను నీళ్లతో కడిగి ఆ పూలతో పూజ చేయకూడదు. మనము ముందు రోజు పూజ చేసిన పువ్వులను తీసి వాటిని ఏదైనా కవర్లో వేసి పారే నీటిలో కానీ ఏదైనా ఇంట్లో ఉన్న మొక్కల్లో కానీ వేయాలి. అలా కాకుండా మనం పూజ చేసి తీసిన పూలను అలాగే పూజా గదిలో పక్కన ఉంచకూడదు. మనము పూజ పూర్తయిన తర్వాత మనం కూర్చొని పూజ చేసిన ఆసనాన్ని తీసి మడతపెట్టి పెట్టాలి. లేకపోతే దాని మీద దరిద్రదేవత వచ్చి కూర్చొని తిష్ట వేసుకుంటుంది. పూజ చేసేటప్పుడు మంత్రాలను చక్కగా పఠించాలి. తప్పులు తప్పులుగా మంత్రాలను పఠించినట్లయితే ఆ మంత్రాల ఫలితము లభించదు. దేవుని గదిలో విగ్రహాలు ఎప్పుడూ చూడ్డానికి చాలా అందంగా ఉండాలి. విరిగిపోయిన విగ్రహాలను, చినిగిపోయిన ఫోటోలను పూజ చేసినట్లయితే అనేక దుష్ఫలితాలు వస్తాయి. అలాగే కొంతమంది చనిపోయిన పూర్వీకుల యొక్క ఫోటోలను దేవుని గదిలో పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. చనిపోయిన వారిని మనం గౌరవించడం చాలా మంచి సంప్రదాయమే. కానీ వారి ఫోటోలను వేరే ఏ గదిలోనైనా పెట్టుకోవచ్చు, కానీ పూజా గదిలో పెట్టి దేవుళ్లతో సమానంగా వారికి పూజ చేయకూడదు. దీపారాధన చేసిన తర్వాత దీపారాధన వెలుగుతున్నంతసేపు పూజాగది తలుపులను వేయకూడదు. మనము పూజ చేసేటప్పుడు బంతి పూలతోనూ మొగలి పువ్వులతోనూ దేవుడి పూజను చేయకూడదు. వాడిపోయిన పూలను పూజకు ఉపయోగించటము మంచిది కాదు. అందువలన వాడిపోయిన పూలతో ఎప్పుడూ పూజ చేయకూడదు. ముందు రోజు సాయంత్రము కోసిన పూలతో పూజ చేయటం అనే పద్ధతి మానుకోవాలి. అప్పటికప్పుడు ఉదయమే స్నానం చేసిన తర్వాత పూలను కోసి ఆ పూలతో పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. కొంతమంది ఒక కవర్ తీసుకొని చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో చెట్లకున్న పూలను కోసుకొచ్చి ఆ పూలతో పూజ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మనకెప్పుడైనా తప్పనిసరి అయి పూలు కావాల్సి వస్తే ఆ ఇంటి యజమాని యొక్క అనుమతి తీసుకొని అప్పుడు ఆ పూలను తీసుకొచ్చి పూజ చేయాలి. అప్పుడు కూడా మనము పూజ చేసిన ఫలితము కొంత ఆ పూల యజమానికి దక్కుతుంది. దీపారాధన చేసేటప్పుడు స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. వెండి కుందుల్లో కానీ, మట్టి ప్రమిదల్లో కానీ, ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేయొచ్చు. దీపారాధన చేసేటప్పుడు దీపారాధన కుందుల కింద ఏదైనా తమలపాకు కానీ ప్లేటు కానీ వేసి అప్పుడు దీపారాధన చేయాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసీమాత ముందు గనక దీపారాధన చేసినట్లయితే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఈ నియమాలన్నీ పాటించి ఇంట్లో గనక పూజ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.